INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. రైల్వే స్టేషన్ ఆధునీకరణలో భాగంగా కేంద్ర ప్రభుత్వం పలు రైల్వే స్టేషన్ల అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా నేడు రామగుండం రైల్వే స్టేషన్ను పరిశీలించడానికి వచ్చిన దక్షిణ మధ్య రైల్వే జనరల్ మేనేజర్ సంజయ్ కుమార్ శ్రీవాస్తవకు రామగుండం బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి కందుల సంధ్యారాణి పలు సమస్యలపై ఆయనకు వినతి పత్రాన్ని అందజేశారు. ముఖ్యంగా పెద్దంపేట్, కుందనపల్లి, కన్నాల గ్రామాల మధ్య ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టి ఆ గ్రామాల ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని, మైసూర్ నవజీవన్ ఎక్స్ప్రెస్ సహా రామగుండం మీదుగా వెళ్తున్న రైళ్లకు రామగుండం రైల్వే స్టేషన్లో హాల్టింగ్ కల్పించాలని విజ్ఞప్తి చేశారు. ఈ విషయాలపై జీఎం సానుకూలంగా స్పందిస్తూ త్వరలో సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రేణికుంట నరేందర్, చిలువరి కుమార్, సింగారం శ్రీకాంత్, ప్రశాంత్, కరుణాకర్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా రైల్వే స్టేషన్ల ఆధునిక నిర్మాణం లోపట రామగుండం రైల్వే స్టేషన్ అభివృద్ధి పనుల పర్యవేక్షణ కొరకు గౌరవ రైల్వే జీఎం గారు సంజయ్ కుమార్ శ్రీవాస్తవ గారు ఈరోజు రామగుండం రావడం జరిగింది. మరి వారిని కలిసి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు ప్రజలకు సంబంధించినటువంటి అనేక అంశాలపై వారితో చర్చించడం జరిగింది.
ముఖ్యంగా ఇక్కడ దాదాపు దశాబ్దాల కాలం నుండి ప్రజలు, ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల గ్రామాల ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని పెద్దంపేట్, కుందనపల్లి, కన్నాలకు సంబంధించినటువంటి రైల్వే ఫ్లైఓవర్లని నిర్మాణం చేయాలనేటువంటి అంశము, ముఖ్యంగా ప్రయాణికులకు సంబంధించి ఇవాళ మైసూర్ జైపూర్ ఎక్స్ప్రెస్ అలాగే నవజీవన్ ఎక్స్ప్రెస్ రామగుండంలో మరి ఆల్టింగ్ ఇవ్వాలనేటువంటి అంశాలపైన వారిని ప్రత్యేకంగా రిప్రజెంటేషన్ ఇచ్చి కోరడం జరిగింది. ఈ అంశాలపైన వారు వెంటనే స్పందించి ఈ మూడు ఫ్లైఓవర్లకు సంబంధించి మరి గతంలోనే మేము రిప్రజెంటేషన్ ఇచ్చినాము. దాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా అవి ప్రాసెస్లో ఉన్నవి, తప్పకుండా అవి ప్రజలకి అందుబాటులోకి తెస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇవి ఏవైతే ట్రైన్లకు సంబంధించినటువంటి ఆ విషయం పైన తప్పకుండా వాటి మీద కూడా పరిశీలన చేసి మరి వెంటనే త్వరగతిన అవి ఇక్కడ రామగుండం రైల్వే స్టేషన్లో ఆల్టింగ్ ఇచ్చే విధంగా వారు కృషి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాలు ప్రయాణం చేసేటువంటి రైల్వేస్ లోపల అనేక మార్పులను తీసుకొస్తూ, అవే కాకుండా ఎయిర్పోర్ట్ తరహాలో ఇవాళ రైల్వే స్టేషన్లని వారు అధిక నిధులిచ్చి ఇవాళ పునరుద్ధరణ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా మేము ప్రజలందరి తరఫున కూడా హృదయపూర్వకంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి త్వరలోనే ఈ రామగుండం రైల్వే పనులు కూడా పూర్తిగా పోతా ఉన్నాయి, ప్రారంభానికి దగ్గరలో ఉన్నాము. కాబట్టి ప్రజలందరికీ మేము ఈ సందర్భంగా శుభాకాంక్షల్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.